అవును, అదొక మినీ ఇండియా, దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. పైగా అక్కడ గెలిస్తే ఓ రేంజ్కి వెళ్ళిపోతారన్న సెంటిమెంట్ ఉంది. అందుకే ఆ సీటు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నాయి ప్రధాన పార్టీలన్నీ. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలిచిన ఆ సీటుని ప్రెస్టేజియస్గా తీసుకుంది congress. అసెంబ్లీ ఎన్నికల్లో ఏడుకు ఏడు సీట్లు గెలిచిన brs ఎలాగైనా గులాబీ జెండా ఎగరేయాలని అనుకుంటోంది. తెలంగాణ రాజకీయాల్లో పట్టు బిగించేందుకు ఆ సీటు కొట్టాలన్న పట్టుదలతో ఉంది కమలం పార్టీ. సో గ్రేటర్ సిటీలోని మల్కాజ్గిరిలో ఈసారి మెరిసేదెవరు, మురిసేదెవరు?
ఎత్తులకు పై ఎత్తులు, వ్యూహ ప్రతివ్యూహాలు, మల్కాజ్గిరిపై పార్టీల గురి. Malkajgiri పార్లమెంట్ అంటేనే మినీ ఇండియాగా పేరు. నియోజకవర్గంలోని ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ అత్యంత కీలకమైన ప్రాంతమే. గ్రేటర్ హైదరాబాద్లో అంతర్భాగమైన ఈ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో Kukatpally, Quthbullapur, Medchal, Malkajgiri, Uppal, L B Nagar cantonment assembly స్థానాలున్నాయి. దేశ రక్షణ రంగానికి చెందిన ఎయిర్ ఫోర్స్, ఆర్మీ స్థావరాలతో పాటు పారిశ్రామిక విద్యారంగాలకు సంబంధించిన ప్రతిష్టాత్మక సంస్థలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది Malkajgiri. అంతేకాదు, దేశంలోనే అత్యధిక ఓటర్లున్న నియోజకవర్గంగా మల్కాజ్గిరికి గుర్తింపు. జనాభానే కాదు, ఆర్థికంగా తెలంగాణకు గుండెకాయ లాంటి ప్రాంతం ఈ పార్లమెంట్ నియోజకవర్గం. హైదరాబాద్కు తూర్పు వైపునున్న Malkajgiri నియోజకవర్గం సెంటిమెంట్ పరంగా అత్యంత కీలకమైన నియోజకవర్గంగా గుర్తింపు పొందింది. దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది ఓటర్లున్న Malkajgiri పార్లమెంట్ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. ఇప్పటిదాకా జరిగిన మూడు ఎన్నికల్లో రెండుసార్లు congress, ఓసారి టీడీపీ గెలిచాయి. అయితే ఈసారి మూడు ప్రధాన పార్టీలు గెలుపుపై ఫోకస్ పెట్టాయి. Malkajgiri పార్లమెంట్ స్థానం నుంచి మరోసారి జెండా ఎగరేయాలని ఉవ్విళ్లూరుతోంది congress పార్టీ. ఇప్పటిదాకా జరిగిన మూడు ఎన్నికల్లో రెండుసార్లు ప్రజలు కాంగ్రెస్కే పట్టం కట్టడం, రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలో ఉండడం, గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలుపొందిన నియోజకవర్గం కావడంతో congress ఈ స్థానాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. Malkajgiri నుంచి మరోసారి గెలవాలన్న టార్గెట్తో ఈసారి బలమైన అభ్యర్థి కోసం కసరత్తు చేసింది congress. బీఆర్ఎస్లో ఉన్న వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డిని కాంగ్రెస్లోకి తీసుకుని Malkajgiri ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిపింది. ఈ నియోజకవర్గంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. మూడంచెల విధానంతో మల్కాజ్గిరిపై మరోసారి జెండా ఎగరేయాలన్న వ్యూహంతో congress ఉంది. సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును ఈ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించింది. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కచోట కూడా గెలవలేకపోవడం congress పార్టీకి పెద్ద మైనస్గా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా congress గాలి వీచినా ఈ నియోజకవర్గం నుంచి స్వయంగా రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం అడ్వాంటేజ్ కలిసి రాలేదు. దీంతో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందన్న ఉత్కంఠ అయితే పార్టీ శ్రేణుల్లో ఉంది. అభ్యర్థి ఎంపిక విషయంలో అనేక ఊహాగానాల మధ్య చేవెళ్ల నుంచి అనుకున్న అభ్యర్థిని చివరకు Malkajgiri నుంచి బరిలోకి దింపారు. గత ఎన్నికల్లో జరిగిన తప్పిదాలు మళ్లీ జరగకుండా లోటుపాట్లను సరిచేసుకుని విజయకేతనం ఎగరవేయాలని చూస్తోంది congress. ఇతర పార్టీల నుంచి పెద్ద సంఖ్యలో నేతల్ని చేర్చుకుని మల్కాజ్గిరిపై పట్టు బిగించే ప్రయత్నంలో ఉంది. congress గెలిస్తేనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని ప్రచారం చేస్తోంది అధికార పార్టీ.
ఇక ప్రతిపక్ష brs ఈసారి మల్కాజ్గిరిపై జెండా ఎగరేయాలని చూస్తోంది. రాష్ట్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న Malkajgiri ఎంపీ సీటు మాత్రం గెలవలేకపోయింది గులాబీ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో Malkajgiri పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్ని కైవసం చేసుకోవడంతో ఎంపీ సీటుపై ఆశల్ని పెట్టేసుకుంది brs. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ దాదాపు తొమ్మిదిన్నర లక్షల ఓట్లు సాధించింది. అన్ని అసెంబ్లీ స్థానాల్లో కలిపి బీఆర్ఎస్కి మూడున్నర లక్షల మెజార్టీ వచ్చింది. ఎమ్మెల్యేలందరూ కలిసికట్టుగా ఉండడంతో ఈసారి ఎంపీ సీటు గెలవాలన్న పట్టుదలతో ఉంది brs. రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన స్థానం కావడంతో Congress కు ఝలక్కివ్వాలని చూస్తోంది. మల్కాజ్గిరిపై ప్రత్యేక దృష్టి సారించిన brs అగ్రనేతలు అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లోనూ Malkajgiri ఓటర్లు బీఆర్ఎస్ని ఆదరిస్తారనే నమ్మకంతో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న సానుకూలత పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందా అనే అనుమానం అయితే ఆ పార్టీ నేతల్ని వెంటాడుతోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో క్యాడర్లో కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. ప్రజల్లో పార్టీపై విశ్వాసం అలాగే ఉందని, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ని గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామంటోంది. ఇక దేశమంతా మోదీ హవా నడుస్తోందన్న నమ్మకంతో ఉన్న కాషాయ పార్టీ మల్కాజ్గిరిపై ఫుల్ ఫోకస్ పెట్టింది. మెజార్టీ ఎంపీలు గెలిస్తే రాష్ట్రంలో రాజకీయంగా ప్రాధాన్యం పెరుగుతుందని కమలం పార్టీ పెద్దలు అంచనా వేస్తున్నారు. అందులో భాగంగా పార్టీకి సానుకూల పవనాలున్న మల్కాజ్గిరిని కైవసం చేసుకోవాలని చూస్తోంది. ప్రధాని మోదీకున్న ప్రజాదరణ కలిసొస్తుందన్న ధీమాతో ఉంది BJP నాయకత్వం. Malkajgiri వంటి పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుంటే తెలంగాణపై పట్టు సాధించొచ్చన్న ఆలోచనతో ఉందా పార్టీ. BJP నుంచి ఈసారి ఈటల రాజేందర్ వంటి బలమైన అభ్యర్థి బరిలో ఉండడంతో అంచనాలు కూడా భారీగా పెరిగాయి. ఇప్పటిదాకా మల్కాజ్గిరిపై కాషాయ జెండా ఎగరకపోవడంతో ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉంది కమలం పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంట్ సీట్ పరిధిలో అంతగా ప్రభావం చూపకపోవడం BJP కి మైనస్ అని చెప్పొచ్చు. నాలుగు లక్షల ఓట్లు కూడా సాధించకపోవడంతో ఎక్కడో చిన్న అనుమానం కొడుతున్నా పైకి మాత్రం ధీమాగానే ఉంది. మూడు పర్యాయాలు జరిగిన ఎన్నికలు కమలం పార్టీకి నిరాశాజనకంగా ఉన్నాయి. అంటే ఈసారి మాత్రం పార్టీకున్న పాజిటివ్ టాక్తో ఎట్టి పరిస్థితుల్లో అయినా గెలవాలన్న పట్టుదలతో ఉంది BJP. మొత్తం మీద ఎన్నో ప్రత్యేకతలున్న Malkajgiri పార్లమెంట్ స్థానం అన్ని ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఓవైపు అధికార congress తన సిట్టింగ్ సీటును కాపాడుకోవాలని చూస్తుంటే, అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో క్లీన్ స్వీప్ చేసిన brs పార్లమెంట్ ఎన్నికల్లో కూడా జెండా ఎగరేయాలని చూస్తోంది. కాషాయ దళం గురిపెట్టిన సీట్లలో Malkajgiri టాప్ ప్రయారిటీలో ఉంది. ఇన్ని వ్యూహాలు, ఈక్వేషన్స్ మధ్య Malkajgiri ఓటర్లు ఎవరికి పట్టం కడతారో చూడాలి మరి.